ఎవడు అదృష్టవంతుడు అనే ఒక మాట వస్తే, ఒక నెల క్రితం నేను ఇలా శంషాబాద్లో ఎక్కడో ఒక గార్డెన్లో ఉన్నా, గెస్ట్ హౌస్ తోట అంతా ఉంది. ఓ స్వామీజీ వచ్చారు, వారికి ఫార్చునర్ కారు ఉంది. ఆ కారు ముందు నిలబడి నేను చెప్పాను మన వాళ్ళతో, who is fortunate, who is Fortuner? Not car, it's me. Car కాదు కదా, అది ఇనప మొక్కలు కదా కదా. లోహ విహంగము అంటే ఏంటి కార్తికే? మీరు చెప్పకండి, తెలియకపోతే నేను చెప్తాను. లోహ విహంగం, విహంగం అంటే మీ నాన్న చెప్తారులే నాన్న, నాన్న నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు?
ఐరన్, మెటల్.
లోహం అంటే మెటల్, విహంగం అంటే పక్షి. ఎయిర్పోర్ట్లో కొన్ని చోట్ల రాస్తారు, ఈ పెద్ద పక్షిని చిన్న పక్షుల నుంచి కాపాడండి అని. తెలుసా నీకు? చిన్న పెట్టొచ్చి గుద్దితే విమానం ప్రమాదం, తెలుసా నీకు? తెలుసా నీకు?
తెలుసు.
అంత విమానం పెట్టొచ్చి గుద్దితే ప్రమాదం. ఆ పెట్టొచ్చి ఇంజిన్లోకి వెళ్ళినా ప్రమాదం. ఇక టాపిక్ who is fortunate కదా. ఎవరు ఫార్చునేట్ అంటే, మొన్న పద్మవిభూషణ్ వచ్చింది కదా చిరంజీవికి, ఇంకెవరికైనా వచ్చిందా? వెంకయ్యనాయుడికి, ఇద్దరికి తెలుగులో.
వెంకయ్య నాయుడు.
నాకు అనిపించింది అవార్డు వచ్చినందుకు కాదు అతను ఫార్చునేటు, ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు అందుకు ఫార్చునేట్ కదా, లక్కీ కదా. మెగాస్టార్ చిరంజీవి వయసు ఎంతన్నా 67,
63, 64.
65 అట్లీస్ట్ తాత వయసు. ఆయనే చెప్పాడు ఒకసారి ఏదో మాట్లాడుతూ, మా ఫ్రెండ్స్ వచ్చారు నన్ను చూడడానికి, రేయ్ ఇలా రాకండ్రా, మీరంతా తాతలైపోయి నా పరువు పోద్ది, కాస్త రంగు అది వేసుకురండిరా అని చెప్పాను. ఆయనే చెప్పాడు. ఆయన తాత వయసు అయ్యుండి ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అందుకని ఫార్చునేట్. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది? అక్కడ రాధాకృష్ణ గారు అమ్మగారు కనపడ్డారు, తిప్పరా వేరెందుకు పెట్టాను ఇన్ని చెప్పాలనిపించడానికి కారణం, ఇప్పటికీ మా అమ్మ వెళ్ళిపోయి 7 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటికీ ఏదైనా సందర్భం వస్తే కంగారు గుడ్డ వెళ్ళిపోయింది, ఉండి ఉండొచ్చు కదా. యాక్చువల్ అయితే మా అమ్మ ఉండొచ్చు, ఉండలేదు.
ఈగో పెట్టుకుని వెళ్ళిపోయింది. మా పెద్దమ్మ ఉన్నప్పుడు మా అమ్మ ఎందుకు ఉండకూడదు? ఉండొచ్చు కదా. ముగ్గుబొట్టు అయిపోయింది మా పెద్దమ్మ, ఉందిగా, మా అమ్మ ఎందుకు ఉండకూడదు? అందుకే సింహాచల శాస్త్రి గారు చెప్తారు హరికథలో, మనిషి మానసిక పతనం కాకూడదు. మానసిక పతనం అయితే 6 నెలల్లో చచ్చేవాడు నెలలో చచ్చిపోతాడు.
అవును. కరోనా అప్పుడు అదే జరిగింది.
కరోనా వల్ల ఎవరు చచ్చిపోలేదు, రాసుకోండి.
భయంతో చనిపోయారు.
కరోనాతో ఎవరు చచ్చిపోలేదు. నేను వ్యాక్సిన్ వేసుకోలేదు, ఉన్నానుగా. వ్యాక్సిన్ వల్ల కాదు బతికేది, కరోనా వల్ల కాదు చచ్చేది. భయం, అది వచ్చేసిందని భయంతో చచ్చిపోయాను. ఏం భయమే నీ శత్రువు ఓ మనసా, భయమే నీ శత్రువు. భయం. అందుకని మనిషి భయాన్ని ఎలా జయించగలడు? కార్తికేయ చెప్పున, భయాన్ని ఎలా జయించగలడు?
దేవుడిని పూజించి.
ఇంకా
నమ్మకం,
అలా భయం ఎందుకు వస్తుంది? మంచి
కాన్ఫిడెన్స్ లేకపోవడం.
నేను చేయలేను అనుకున్నప్పుడు, హోప్లెస్ అనుకున్నప్పుడు కదా. అలా హోప్ ఎలా వస్తుంది? హోప్ ఎలా వస్తుంది? ఆ హోప్ విషయంలో తోపు ఎవరో చెప్పనా? అల్లూరి సీతారామరాజు. కావాలంటే సినిమా చూడు, చదవలేకపోతే. ఒక్కొక్క సీతారామరాజు, ఒక్క సీతారామరాజు కాదు, వేల లక్షల మంది సీతారామరాజులు అవుతారు. నీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొడతారు. ఎంత కాన్ఫిడెంట్ అండి, ఎంత కాన్ఫిడెన్స్ ఇది. కానీ నేను బెంగపడేది, బాధపడేది దేనికంటే, అంతమంది త్యాగం వృధా అయిపోతుంది. నిజంగా అల్లూరి సీతారామరాజు ఇప్పుడు వచ్చి ఉంటే ఆ మన్నెల్లోకే అయ్యయ్యో ఈ దరిద్రుల కోసం నేను చచ్చిపోయింది అనుకోడా.
<chuckles> ఈ కలప అమ్ముకుంటున్నారు.
కలప విషయం ఒకటే కాదు, చెక్కల మీద వేలాడదీసిన శవమతం వాళ్ళు ఆ క్రైస్తవ బ్రిటిష్ కుక్కల నుంచి కదా ఈ దేశాన్ని రక్షించి రామరాజ్యం కావాలని ఆశించిన వాడు రామరాజు, సీతారామరాజు. అటువంటి చోట ఆయన త్యాగానికి విలువ లేకుండా వీళ్ళు గొర్రెల కింద మారుస్తున్నారు. వాళ్ళు అమాయకులు, అడవి బిడ్డలు. వారికి తిండి తిప్పలు ఉండకపోతే వీళ్ళు బిర్యానీలు పెట్టి మందు పోసి మతం మారుస్తున్నారు. మనమా బాధ్యత లేకుండా ఉన్నాం. ధర్మనిష్ట లేదు మనకి, ధర్మ విషయం తెలీదు, గతం మనకి తెలియదు, భవిష్యత్తు గురించి బెంగలేదు. ఎంత నష్టపోయామండి, ఎంత నష్టపోయాం. ఇప్పుడున్న దేశం కంటే సగం పైన కోల్పోయాం సార్ మనం.
కోల్పోయారు.
6x6 sir room సావర్కర్కి ఇచ్చింది.
హ్మ్.
2 గిన్నెలు ఇచ్చేవారు, ఒక దాంట్లో తినాలి, ఒక దాంట్లో స్టూల్ పాస్ చేయాలి, అందులోనే ఉండాలి. సంవత్సరాల కొద్దీ గడిపాడు, 25 ఏళ్ళు. నువ్వు ఒక్క పూట ఉండలేవు అక్కడ. వాళ్ళ త్యాగానికి విలువే ఉంది సార్. దేనికి సార్ వాళ్ళు వచ్చింది, దేనికి సార్ వాళ్ళు చచ్చింది? ఆజాద్ చంద్రశేఖర్ అంత అద్భుతమైన బాడీ కలిగి ఉండి 9 ఏళ్ల వయసులోనే బెత్తంతో దెబ్బలు తిని చచ్చిపోయేటప్పుడు అమ్మా నన్ను క్షమించమ్మా అని ఆఖరి గుండుతో తనను తాను బలిదానం చేసుకున్నాడు. వాళ్ళ చేతిలో చచ్చిపోవడం ఇష్టం లేక ఎప్పుడూ ఒక గుండు స్పేర్ పెట్టుకునేవాడు. ఫైనల్గా చెట్టు దగ్గర తను తాను అర్పించుకున్నాడు. అలాంటి అందరి త్యాగఫలం ఇది. మనకేం పట్టట్లేదే. ఏమి నీకు ప్రాబ్లం Radha Manohar Das? క్రైస్తవం ఇస్లాం పెరిగితే ఏమి నీకు ప్రాబ్లం? చూడు ఒకసారి దేకండ్రా, ఎక్కడైనా ప్రాబ్లం ఎక్కడొస్తుంది? హిందువులు ఎక్కువ ఉన్న చోట ఎక్కడ ప్రాబ్లం రాదే. అక్కడ ఉత్సాహం ఉంటుంది, ఉత్సవం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఒకసారి ఇంక్రీజ్ అయిన చోట చూడండి, కొత్త కొత్త దేశాలు పుడతాయి,
హ్మ్.
కొత్త కొత్త బస్తీలు, పాత బస్తీలు పుడతాయి. హిందువులు ఎక్కువైతే ఉత్సాహం పుడుతుంది, ఎడారి మతస్థులు ఎక్కువైతే ఉన్మాదం పుడుతుంది. ఇక్కడ ఉన్న మనం ఐదుగురో ఆరుగురో మనం అందరం చెప్పగలం, is going on, మనం అందరం చెప్పగలం, నేను నమ్మే దైవాన్నే అందరు నమ్మక్కర్లేదు, ఈ ఒక్క ముక్క వాళ్ళిద్దరు చెప్పేస్తే ప్రపంచం మొత్తం ప్రశాంతం అయిపోతుంది సార్. నాకు కృష్ణుడు ఇష్టం, అందరూ కృష్ణుని నమ్మక్కర్లే. నువ్వు ప్రయత్నం చేసి సెర్చ్ చేసి ఎవరు నమ్మాలో నమ్ము. నేను చెప్పానుగా, ఈ ఒక్క ముక్క వాళ్ళిద్దరిని చెప్పేమండి, ప్రపంచం మొత్తం కూలైపోద్ది. నేను నమ్మే అల్లాని అందరూ నమ్మక్కర్లే, నేను నమ్మే జీసస్ని అందరూ నమ్మక్కర్లే అని చెప్పమండి, మొత్తం ప్రపంచం ప్రశాంతం అవ్వకపోతే అడగండి. అక్షరాల కోసమే కదండి లక్షల మంది చచ్చిపోయింది, చంపబడింది, కొత్త దేశాలు పుట్టింది, కోట్ల దేహాలు నశించిపోయింది, వేల దేవాలయాలు నాశనం అయిపోయింది, కోట్ల గోమాతలు నశించిపోయింది, ఎన్ని వేల లక్షల మంది మన తల్లులు అమ్మబడ్డారు, మానభంగం చేయబడ్డారు, పసిపిల్లలు గోడకేసి కొట్టబడి చంపబడ్డారు.
కూర్చో.
నేను పంజాబ్ అదేంటి అమృత్సర్ వెళ్ళినప్పుడు అడిగాను పెద్ద ఆయన, how old you are when we got independence? I'm 15 to 16. What is your experience? I saw with my naked eyes skits of Hindus. They throwing to the air, put knife, or hit to the wall like a ball.
కంసుడు చంపాడు.
That's what happened. That's what happened. అందుకని ఖచ్చితంగా హిందువులు జ్ఞానం పెంచుకోవాలి, జనాభాని పెంచుకోవాలి. సెక్యులర్ కుక్కల దేశానికి ప్రమాదం, ఎడారి మతాల ప్రపంచానికి ప్రమాదం. ఈ దేశానికైతే ముస్లింల క్రైస్తవులను ప్రమాదం కాదు. బొందుగాళ్ళు ఉన్నారే కేసీఆర్ భాషలో బొందుగాళ్ళు, వాళ్ళు ఇంక ప్రమాదం. వాళ్ళ నుంచి దేశాన్ని మనం కాపాడుకోవాలి, ప్రయత్నం చేద్దాం. అందరు చెప్పండి, హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
గోవింద గోవింద. జై శ్రీరామ్.
అమ్మ స్వస్తి.